నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కోరిన కోర్కెలు తీరుస్తూ 7 శనివారాలు వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అంటూ ఖ్యాతిగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం స్వామివారికి అష్టోత్తర పూజను ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ భక్తులు స్వామివారి ఆలయానికి చేరుకుని 7 ప్రదక్షిణలు చేసి 7 శనివారాలు స్వామివారిని దర్శించుకుంటారు. వారి యొక్క అభిష్టాన్ని స్వామివారు నెరవేరుస్తున్నారని 7 శనివారాలు వ్రతం పూర్తయిన తరువాత భక్తులు స్వామివారి ఆలయంలో అష్టోత్తర పూజ నిర్వహించుకోవాలని తెలిపారు.
వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన వాడపల్లి దివ్యక్షేత్రంలో ఎర్రచందన స్వరూపుడే శ్రీవారి ఇక్కడ వెలయడం జరిగి ఉన్నది. పూర్వం సనక సనందన మహర్షులందరూ కూడా తపమాచరించుకుంటూ కలి ప్రభావం వల్ల ఈ యొక్క కలియుగంలో ధర్మహీనమవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణ వద్దకు వెళ్ళి నారద మహర్షి మొదలైన ఋషులందరూ కూడా స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది. కలి ప్రభావం వల్ల ప్రజలందరూ కూడా అనేకమైన ఈతి బాధలు కలుగుతున్నాయి, వారిని అందరినీ రక్షించడానికి తరుణోపాయం చెప్పండి స్వామి అని చెప్పి స్వామివారిని వేడుకుంటే అప్పుడు స్వామి కలియుగంలో అర్చాస్వరూపంగా శేషాచలం మీద మరియు నౌకాపురము అనబడే ఈ యొక్క వాడపల్లి దివ్యక్షేత్రంలో ప్రత్యక్షంగా వెలయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతున్నది. తదుపరి ఈ యొక్క సనక సనందన మహర్షులందరూ కూడా ఈ గోదావరి పుట్టిన ప్రదేశమైన నాసికా త్రయంబకం వద్ద తపమాచరించుకుంటున్న సమయంలో స్వామి చెప్పిన విధంగా అక్కడ ఎర్ర చందన రూపంలో స్వామి వెలయడం జరిగి ఉన్నది. అది క్రమంగా వాళ్ళందరూ కూడా తపమాచరిస్తూ ఆ యొక్క తపోబలాన్ని స్వామివారికి అర్చన చేసుకుంటూ అక్కడ ఉంటున్న సమయంలో స్వామి యొక్క ప్రేరణ చేత వారు ఆ యొక్క లక్ష్మీ సమేతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఒక చందన వృక్ష పీఠంలో పెట్టి ఈ నదీ గర్భంలో వదలడం జరుగుతుంది. కాలక్రమేణా సుమారు 1360 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ నౌకాపురం అనబడే వాడపల్లి దివ్యక్షేత్రంలో ఇసురు దినంలో కప్పబడడం జరుగుతూ ఉన్నది. ఆ సమయంలో స్వామి ఒక వృద్ధ బ్రాహ్మణి కల్లా కనిపించి అపరాహ్న సమయంలో ఒక గరుడ పక్షి ఇక్కడ సంచరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో కనుక మీరు వెళ్ళి చూస్తే నేను ఇక్కడ అవతరించడం జరుగుతుందని చెప్పి సూచించడం జరుగుతుంది. అలాగే మరునాడు గ్రామస్తులందరూ కూడా సుచర్భూమిలే గౌతమి నది స్నానం ఆచరించి ఆ యొక్క గరుడ పక్షి వారిని చోటు తవ్వితే ఒక చందన వృక్ష పీఠికలో స్వామి అమ్మవారు కూడా లభించడం జరుగుతుంది. అప్పుడు నారద మహర్షి వచ్చి గతంలో జరిగిన వైకుంఠంలో జరిగిన విధానంతా కూడా ఈ యొక్క గ్రామ ప్రజలకు వివరణ చేసి అక్కడే సప్త ప్రాకారాలతో కూడిన దివ్యమైన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తదనంతరము కాలక్రమేణా ఈ యొక్క బ్యారేజ్ కట్టడం, గోదావరి కోతకు గురవడం వల్ల కొన్ని వందల సంవత్సరాల క్రితం నదీపాతం అవుతున్న సమయంలో మరలా ఆ యొక్క దేవాలయాన్ని పెనుపూర్తి గజేంద్రుడైన అగ్నికుల క్షత్రియ యొక్క మనం చూస్తున్న ప్రదేశంలో పునర్నిర్మించడం జరిగి ఉన్నది. ఆనాటి నుంచి కూడా నేటి వరకు కూడా అనేక వందల వేల మంది దాతల సహకారంతో మరింతగా దినదినము అభివృద్ధి చెందుతూ కోనసీమ తిరుమలగా ఇలా వైకుంఠపురంగా నిరంతరము కూడా భక్తులతో కిటకిటలాడుతూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం మనం. అలాగే 7 శనివారములు 7 ప్రదక్షిణలు స్వామి యొక్క దివ్యమైన అనుగ్రహంతో ఈ యొక్క 7 వారములు ఆచరించి స్వామి యొక్క ప్రదక్షిణం చేసి అర్చనాది కైంకర్యాన్ని నిర్వర్తించుకుంటే మన యొక్క కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పి ప్రత్యేక దానికి అనుగుణంగానే ప్రతి శనివారం కూడా సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తజనం శ్రీవారిని దర్శించుకుంటూ ఈ రకంగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ.